Hi hello welcome to one T V health tip. ఈరోజు హెల్త్ టిప్స్ ఏంటో తెలుసుకోనుందా? మరి లేట్ ఎందుకు, చూసేయండి. రోజు జొన్న రొట్టెలు తింటే ఆ వ్యాధికి చెక్ పెట్టినట్టే. బరువు తగ్గాలని కోరుకునేవారు, మధుమేహ సమస్య ఉన్నవారు రాత్రి భోజనంలో అన్నం బదులు చపాతీలను ఎక్కువగా తింటున్నారు. ఇటీవలి కాలంలో జొన్న రొట్టెలకు ఆదరణ బాగా పెరిగింది. జొన్నల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషకాలు పుష్కలంగా ఉన్నాయని N I H National Library of Medicine నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇతర ధాన్యాలతో పోలిస్తే జొన్నలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు, ఫినోలిక్ సమ్మేళనాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడమే కాక దీర్ఘకాలిక రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. రోజు వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. జొన్నల్లో vitamin B one, B two, B త్రీతో పాటు ఫైబర్, ప్రోటీన్, ఇనుము, కాల్షియం వంటి ఖనిజాలు సమృద్ధిగా లభిస్తాయి. ఇవి శరీరానికి శక్తిని అందించడంతో పాటు కండరాలను బలోపేతం చేస్తాయి. చర్మ ఆరోగ్యాన్ని కాపాడడంలోనూ ఈ పోషకాలు కీలక పాత్ర పోషిస్తాయని నిపుణులు అంటున్నారు. అలాగే రక్తంలో ఆక్సిజన్ సరఫరాకు అవసరమైన ఇనుము జొన్న రొట్టెలో ఎక్కువగా ఉంటుంది. జొన్న రొట్టెల్లో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు మరియు బలంగా ఆరోగ్యంగా ఉంటాయి. రోజు వీటిని తీసుకోవడం ద్వారా ఎముకలు ఆరోగ్యంగా మెరుగుపడుతుంది. గోధుమలతో పోల్చితే జొన్నల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అంటే రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా, స్థిరంగా పెరుగుతాయి. దీనివల్ల మధుమేహం ఉన్నవారికి జొన్న రొట్టెలు ఎంతో ఉపయోగకరం. రెండు వేల పదిహేడులో జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్ అండ్ మెటాబాలిజంలో ప్రచురితమైన ఒక అధ్యయనంలో జొన్న రొట్టెలు తినడం వల్ల టైప్ టూ డయాబెటిస్ రోగుల్లో రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు తగ్గుతాయని పంజాబ్ అగ్రికల్చర్ బృందం తెలిపింది. జొన్న రొట్టెలు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇందులోని ఫైబర్ జీర్ణ వ్యవస్థను సమర్థవంతంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. రెండు జొన్న రొట్టెలు తింటే కడుపు నిండిన భావన కలుగుతుంది. ఇది బరువు తగ్గాలనుకునే వారికి ఎంతో ఉపయోగం. జొన్నలోని యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫైటోకెమికల్స్ శరీరంలో మంటను తగ్గిస్తాయి. రోజు జొన్న రొట్టెలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గడంతో పాటు శరీరం సమతుల్యంగా ఆరోగ్యంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం జొన్న రొట్టెలు మంచి ఎంపిక. Hi hello welcome to one T V health tip. ఈరోజు హెల్త్ టిప్స్ ఏంటో తెలుసుకోనుందా? మరి లేట్ ఎందుకు, చూసేయండి. ఇది ఇవాల్టి వన్ టీవీ హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వన్ టీవీ.